Welcome back to Amaravati bank auction properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో మనకి 1379 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో గజం వాల్యూ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో 6700 చొప్పున సేల్కి అయితే వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 10 నుంచి 12 వేల పైన మార్కెట్ అనేది ఉందన్నమాట అండి. సో ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అదేవిధంగా మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ అంకిరెడ్డిపాలెం దగ్గర మనకి బృందావన్ గార్డెన్స్లో 1379 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట. రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా 12,000 పైన అనేది వాల్యూ ఉందండి. కానీ బ్యాంక్ ఆక్షన్లో మనకి 6700 చొప్పున సేల్కి అయితే వచ్చిందనమాట. మొత్తంగా ఇది 1379 గజాలు అనమాట అండి. ఆ లెక్కను టోటల్ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి 92,61,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది 93 లక్షలు అవ్వచ్చు, 93,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4 కిలోమీటర్ దూరంలో ఉండే అంకిరెడ్డిపాలెం బృందావన్ గార్డెన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట, సిటీలోనే అనమాట అండి. ఇది వెంచర్లో ల్యాండ్ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట. కావాలంటే మేము బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తామండి. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.